హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి నివసించడానికి ముఖ్యంగా అవసరమైనవి గాలి, నీరు, నేల, ఆహారం. అన్ని జీవరాశుల్లోకెల్లా ఉత్తమమైన జన్మ మానవ జన్మ. అలాంటి మనం టెక్నాలజీ బాగా పెరిగిపోయిన ఈ రోజుల్లో అన్నీ తెలిసి కూడా సమస్త జీవరాశి నివసించడానికి ముఖ్యమైన వాటిని కలుషితం చేస్తున్నాము. ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్కి మనమే కారణం కదా. ఏంటి ఈవిడ పెద్ద ఎక్స్పర్ట్లా ఏదో క్లాస్ ఇస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు February 4 international cancer day. ఈ సందర్భంగా నా భావాల్ని, ఆలోచనలని ఒక 5-6 ఏళ్ల క్రితం నాకు వచ్చిన ఒక మంచి ఐడియాను మీతో షేర్ చేస్తున్నాను. మనం క్యాన్సరే కాదండి, ఇంకా అనేక అనేక వ్యాధులను కొని తెచ్చుకుంటున్నాం కదా. ఎవరికి వారు యమునా తీరు అని కాకుండా ఉడతా భక్తుల అదేనండి, లంకకు వారధి నిర్మించినప్పుడు చిన్న ఉడత కూడా తన వంతు సహాయం చేసినట్టుగా మనం కూడా నా వంతుగా ఈ కాలుష్యాన్ని నిరోధించడానికి నేనేం చేయగలను అనుకొని కొంచెం ఆలోచించి నడుచుకుంటే మనమే కాదు సమస్త జీవరాశికి కూడా సహాయం చేసిన వారం అవుతాము. డిసెంబర్ నెలలో నేను గోదావరి తీరానికి వెళ్ళాను. ఈ తీరం వైపు చాలా కాలం తర్వాత వెళ్ళాను, కానీ చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే అక్కడ తీరం ఒకప్పుడు కాస్త తెల్లగా ఫ్రెష్గా ఇసుకతో నిండి ఉండేది. ఇప్పుడు అంతా చెత్త చెదారంతో నిండిపోయి ఉంది. ఈ వీడియో ఇలా ఉపయోగపడుతుంది అంటే ఇంకా వీడియోని క్లియర్గా తీసేదాన్ని. నేను నార్మల్గా నా కోసం తీసుకున్నాను. అక్కడ చాలా విగ్రహాలే ఉన్నాయి. తీరం ఒడ్డుకు వేశారో లేకపోతే నీరు అనేవి తొందరగా ఇంకిపోయాయో తెలియదు. దసరప్పుడు వేసిన అమ్మవారి విగ్రహాలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. అవే కాదండి, సెప్టెంబర్లో వేసిన వినాయకుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. సరే, విగ్రహాల సంగతిని పక్కన పెడితే కవర్స్తో పాటు బట్టలు కూడా ఉన్నాయి. అన్నీ చాలా చెత్త అయితే పడేశారు. గోదావరి నదిని పవిత్రంగా చూస్తాము. అందులో స్నానం ఆచరిస్తే పుణ్యం అని నమ్ముతాము. పుణ్యం దేవుడెరుగు ఎన్ని కొత్త రోగాలు అంటుకుంటాయో అనిపించింది. ఇంత పవిత్రమైన నదిని అపవిత్రం చేయకూడదని అందరికీ తెలుసు. మేమైతే పూజకు వాడిన పూలను కానీ ఇతర ఏమైనా కవర్స్ లాంటివి ఏవి కూడా నదిలోనే కాదు మరి ఏ ఇతర నీటి వనరుల్లో పడేయము. వాటర్ పొల్యూట్ అయితే మానవాళికే కాదు, పశుపక్షాదులు జలాచారాలకి కూడా హానికరం. మనం తరచుగా న్యూస్లో వింటాం కూడా, చాలా వరకు నీటిలో నివసించే జంతువులు అంతరించిపోతున్నాయి అని. నదీ తీరాలకు వెళ్ళినప్పుడు పేపర్ ప్లేట్స్, కవర్స్, అగరబత్తి ప్యాకెట్స్ లాంటివి ఉంటే వాటిని అక్కడ వదిలేయకుండా బయటికి తీసుకొచ్చి డస్ట్బిన్స్లో వేయాలి.
అలా వేయడం ఉత్తమం. ఇకపోతే గాలి కాలుష్యం. ఢిల్లీలో పెట్టినట్లుగా మనకు కూడా ఒకరోజు సరి సంఖ్య లేదా బేసి సంఖ్య గల వాహనాలు మాత్రమే బయటికి వెళ్ళాలి అని అంతటా కూడా పెడితే బాగుండేదేమో. అవసరం ఉన్నా లేకున్నా ప్రతి చిన్న పనికి టూ వీలర్స్లో చక్కర్లు కొడుతూనే ఉంటారు కొందరు. ఇంట్లోకి అవసరమైన బయట పనులు అన్నీ ఒకేసారి వీలైతే చూసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక ఇంట్లో 2-3 వెహికల్స్ ఉన్న వాళ్ళు కాస్త సర్దుబాటు చేసుకొని అవసరాన్ని బట్టి వాడితే కొంత కాలుష్యాన్ని నిరోధించవచ్చు. నడవగలిగే దూరం అయితే నడిచి వెళితే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇకపోతే పెద్ద వెహికల్స్ వాళ్ళు వాళ్ళకు సంబంధించి ఉన్న నియంత్రణలను తూచా తప్పకుండా పాటించడం మంచిది. ముఖ్యంగా మనమందరం చెట్లు వీలైనన్ని ఎక్కువ చెట్లు నాటాలి, అది ఇంకా మంచిది. ఇక చెత్త చెదారం అనేది అంటించకుండా దాన్ని కంపోస్ట్కి వాడితే మంచిది. ఇకపోతే నేల, ఎక్కడ పడితే అక్కడ ఇతర చెత్త కంటే ప్లాస్టిక్ బాటిల్స్ కవర్స్ ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కవర్స్లో ఉండే ఆహారాన్ని తినే ప్రాసెస్లో పాపం పశువులు ఆ కవర్లను తిని చనిపోతున్నాయి. మేమైతే కవర్స్ని వాడటం లేదు. ఒక 5-6 ఏళ్ల క్రితం ఇక్కడ మా కలెక్టర్ గారు ప్లాస్టిక్ని నిషేధించారు. జనరల్గా ఇలాంటివి తొందరగా వర్కౌట్ అవ్వవు, కానీ కలెక్టర్ గారి స్ట్రిక్ట్ ఆర్డర్ వెంటనే అమలులోకి వచ్చింది. సడన్గా ఏ షాప్కి వెళ్ళినా ఇంటి దగ్గర నుండే సంచులు తెచ్చుకోండి అనడం మొదలుపెట్టారు. నేను స్కూల్ నుండి వస్తూ బేకరీకి వెళ్ళాను. కొన్ని ఐటమ్స్ తీసుకొని బిల్ పే చేశాక షాప్ అతను చావు కబురు చల్లగా చెప్పినట్టు కవర్స్ లేవు అన్నాడు. వాటిని ఎలా తీసుకెళ్ళను, మళ్ళీ తిరిగి ఇచ్చేశాను. సడన్గా అయ్యేసరికి కవర్స్ బదులుగా ఈ షాప్స్ వాళ్ళు కూడా ఏ బ్యాగ్స్ని ఇవ్వలేకపోయారు. ఇంటికి వచ్చాక కాస్త ఆలోచించి ఒక 4-5 పేపర్స్ తీసుకొని పేపర్ బ్యాగ్స్ చేశాను. కానీ ఇవి చిన్న వాటికి పనికి వస్తాయి, పైగా చినిగిపోతుందేమో అన్న భయం కూడా. ఇంట్లో ఆల్రెడీ ఉన్న కవర్స్ని కూడా బయట కనిపించడానికి వీల్లేదు. సో అప్పుడు నేను బాగా ఆలోచించాక నాకు ఒక ఆలోచన తట్టింది. నాకు కుట్టు మిషన్ ఉంది, ఇంట్లో వారివి మాత్రమే కుడతాను. ఇంకేముంది, మిగిలిన పీసెస్, వాడని బ్లౌజ్ పీసెస్ లాంటివి వాటితో హాఫ్ కేజీ నుండి ఒక 4-5 కేజెస్ దాకా బ్యాగ్స్ అయితే చాలానే కుట్టాను. షాప్కి ఫస్ట్ టైం వెళ్తే షాప్ అతను సూపర్ ఐడియా మీది, వెనకట బట్ట సంచులు మళ్ళీ ఇప్పుడు వాడే కాలం వచ్చింది అన్నాడు. ఇలాంటివి పళ్ళు తీసుకోవడానికి బాగుంటాయని ఈ షేప్లో కుట్టాను. ఇవైతే చాలా పాత బ్యాగ్స్, తర్వాత ఇంకా చాలా కుట్టాను. కొన్ని మాత్రం చూపిస్తాను, ఇంకా కొన్ని పైన ఉన్నాయి.
సో ఆ చేతులు పళ్ళకి ఇంకేవైనా కొంచెం బరువుగా ఉండేవి తెచ్చుకోవడానికి బాగుంటాయి. మొదట్లో ఇలా ప్లెయిన్గా కుట్టాను. షాప్లోనే ఏదైనా తాడు కానీ దారం కానీ ఇచ్చేవాళ్ళు. ఇంకా తర్వాత తర్వాత నాడబెట్టి కుట్టడం మొదలుపెట్టాను. ఇలా అయితే మన నాడతో మనమే కట్టొచ్చు. వీటితో పెద్దగా పని కూడా ఏమీ ఉండదు, చాలా ఈజీగానే. సో ఎకో ఫ్రెండ్లీ అన్నమాట. అందుకని నేను ఇప్పటికీ వీటిని వాడుతున్నాను. ఇంట్లో చాలానైతే ఉన్నాయి. ఒక 2-3 సార్లు వాడిన తర్వాత వాష్ చేసుకోవచ్చు. ఈ బ్యాగ్స్ మన్నిక కూడా చాలా రోజులే వస్తుందండి. సో వీటినైతే నేను ఇంకా వాడుతున్నాను. తర్వాత వీటి స్థానంలోకి అయితే పల్చని కవర్లు వచ్చాయండి. తొందరలోనే వచ్చేసాయి అవి కూడా. మొదట్లో అయితే చాలా పలుచగా ఉండేవి. ఇవి నాకు అసలు ఏమాత్రం నచ్చేవి కాదు. ఉల్లి పొరలాగా సన్నగా ఉండేవి. ఇంకా ఈ బ్రౌన్ కలర్ దాంట్లో అయితే చికెన్ మటన్ ఇచ్చేవారు. అది నాకు అస్సలు నచ్చేది కాదు. తర్వాత తర్వాత పర్వాలేదు, ఇలాంటి మందంగా ఉండే కవర్స్ వచ్చాయి. ముఖ్యంగా ఇందులో చికెన్ ఇవ్వడం అనేది నాకు అస్సలు నచ్చేది కాదు. అందులో సన్నటి దారాలు చికెన్లో వచ్చినట్టుగా అనిపించేవి. సో దాంతో నేను చికెన్ అయితే బాగా బాగా కడిగేదాన్ని. మా అబ్బాయిని టిఫిన్ బాక్స్ తీసుకెళ్లారా అంటే, మమ్మీ ఇలాంటి ప్రయోగాలు నా మీద చేయకు, అక్కడ ఎవరూ తీసుకురారు, నేను తీసుకెళ్తే నన్ను వింతగా చూస్తారు అనేవాడు. ఇంకేముంది, తప్పుతుందా? ఇకపోతే ఆహార విషయం. ఆహార విషయానికి వస్తే ఇంట్లో శుచి శుభ్రంగా చేసుకోగలం, కానీ మనం బయట చేయలేము. సో ఫుడ్ ప్రాసెసింగ్లో ఉన్నవాళ్ళు, అలాంటి బిజినెస్ చేసేవాళ్ళు, ఫుడ్కి సంబంధించిన వాళ్ళైతే జాగ్రత్తలు పాటిస్తే అందరం బాగుంటాం. ప్రకృతి ఒడిలో మనం ఉన్నాం కాబట్టి ఆ ప్రకృతిని కాపాడుకునే బాధ్యత కూడా మన అందరిపైన ఉంటుంది. సో ఈ February 4 cancer day సందర్భంగా నేను ఈ విషయాలు మీతో పంచుకోవడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ప్లాస్టిక్ నిరోధించడం వల్ల మనం క్యాన్సర్ని కూడా కొంతవరకు అరికట్టవచ్చు. ఇలా ఆలోచించి తమ వంతు ప్రయత్నం చేస్తే నిజంగా మనకే కాదండి, మన భావితరాలకు కూడా హెల్ప్ అవుతుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకేం చేయాలో తెలుసు కదా, మరి మీరు ఆ ప్రాసెస్లో ఉండండి. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.